నిజామాబాద్ జిల్లా,ధర్పల్లి మండల కేంద్రంలో మాజీ జడ్పీటీసీ జగన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ మొంథా తుఫాన్ వల్ల రైతులకు అనేక కష్టాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా వరి పంటలు చర్య తీసుకునే, పొలం నీటి మునగడం, పంటలు దెబ్బతినడం వంటి సమస్యలు రైతులను తీవ్రంగా ప్రభావితం చేశాయి. పంట ఉత్పత్తి పూర్తిగా హానిగానే కాకుండా వారు పెట్టుబడి చేసిన సమయం, శ్రమ కూడా వృధాకారమయ్యే ప్రమాదం ఉంది. రైతులపై తుఫాన్ ప్రభావాలు మండలాల వెలుపల వరి పంటలు తడిసిపోవడం, నీట మునగడం వల్ల ధాన్యం 3 రోజుల్లోనే చెత్తగా మారిపోవడం కారణంగా రైతులు ఆందోళనలో ఉన్నారు. రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేశారు. తక్షణమే రైతులకు నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
మన తెలంగాణ చాలా సంక్లిష్ట పరిస్థితి. దయచేసి ఇది అందరూ కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, ఇతర అధికారులు కానీ మీరు జాగ్రత్తగా దీన్ని గమనించాలా, వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది ఒకటనే కాదు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల చాలా మంది ప్రజానీకము చితికిపోతా ఉన్నది, బాధపడతా ఉంది. ఎక్కడికి వెళ్ళి మీరు ఎలక్షన్ రాజకీయం తప్ప ప్రజా సంక్షేమ రాజకీయం ఎక్కడ చేస్తలేరని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ఈ దరిద్రం ఎప్పటిదాకా ఉంటుందని కూడా చాలా మంది డైరెక్ట్ గా అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, నేను అంటలేను, వాళ్ళు అడుగుతున్నారు. మరి ఈరోజు చూడాలి మనం, అంటే ఇది ఒకటని కాదు. ఇప్పుడు ఈ వ్యవసాయ మన సొసైటీ ప్యాడీ సెంటర్స్ కానీ, మన దీన్ని ఐకేపీ ప్యాడీ సెంటర్స్ కానీ స్టార్ట్ చేయకన్నా ముందే ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఏమని, మేము చెక్ పోస్టులు అన్ని కూడా రద్దు చేస్తున్నాము, ఎందుకంటే చెక్ పోస్టులు అన్ని కూడా దోపిడీ చేస్తున్నారు, చెక్ పోస్టులో ఉన్న వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు అని చెప్పి ఇట్లా కుదరది, ఏదున్నా కానీ మేము డైరెక్ట్ గా ఆర్టీఏ వాళ్ళే వచ్చేసి ఆపుతారు, లేదంటే ఫైన్ వేస్తారు, ఓవర్లోడ్ ఉంటే అని చెప్పి ఈ చెక్ పోస్ట్ అన్ని కూడా ఎత్తేసింది. ఈ చెక్ పోస్టులు ఎత్తడం వల్ల దీని వెనుక దాగున్న కుట్ర ఏందో మీరు ఒకసారి గమనించాలి. మనల్ని సన్నాలు ఇస్తే బోనస్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, రేవంత్ రెడ్డి సర్కార్ పడేది, నామినీ అకౌంట్ లో పడేది. ఈ రోజు మీరు తీసుకుంటున్నారు, ప్రాసెస్ చేస్తున్నారు, అంతా చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆయన డిమాండ్ చేయడు, కాంగ్రెస్ పార్టీని గట్టిగా విమర్శించాడు, ఆయన మళ్ళా కొట్లాడేది కూడా గట్టిగా కొట్లాడాడు. ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం మనము. ఇప్పుడు నిజామాబాద్ పోయే దారిలో ఉన్న ఆర్ఓబి కూడా, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది. ఒకడు వస్తాడు, ఈయన వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు, నేను నిరాహార దీక్ష చేస్తానన్నాడు. ఆ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి ఎంపీ కూడా చేస్తాడు, ఈయన కూడా చేస్తాడు, ఈయన కూడా చేస్తాడు, ఎమ్మెల్యే గారు కూడా చేస్తా అన్నారు. ఎప్పుడు చెప్పిండానంటే ఒక 15-20 రోజుల కింద చెప్పిండు, నేను వారంలో నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా, ఎంపీ ఇది ఎట్లా చేయడో చూస్తా అని చెప్పి చెప్పిన వ్యక్తి. ఇక్కడ.